హ్మ్.
లేదు కదా.
అంటే ఒక ఏడాది ఏడాది పరిధిలో అయితే ఇప్పుడు ఎళ్ళిపోవచ్చు.
అయినా
ఆయన హ్యాపీగా లండన్ ఎళ్ళిపోవచ్చు.
మరి ఇంకేంటి ప్రాబ్లం?
అంటే పాస్‌పోర్ట్ అను ఏం లేదు.
పాస్పోర్ట్ ప్రాబ్లం వచ్చి వెళ్ళలేదు అని ప్రచారం ఎందుకు? పాస్పోర్ట్ ప్రాబ్లం వచ్చింది, తను ఒక రైటు.
హ్మ్. హ్మ్.
ఐదేళ్ళు ఇదివరకు ఏంటంటే డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉంటుంది ప్రతి సీఎంకి కూడా, ఎక్కడికైనా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు తను మాజీ సీఎం కాబట్టి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండదు కాబట్టి జనరల్ పాస్పోర్ట్.
ఓకే. హ్మ్.
అయితే జనరల్ పాస్పోర్ట్కి వచ్చేటప్పుడు గతంలో వివాదం ఒకటి ఉంది కాబట్టి, కేసులు ఉన్నాయి కాబట్టి జనరల్ పాస్పోర్ట్ని సిబిఐ అప్పుడు ఆపేయమంది.
అంతే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సిబిఐ అబ్జెక్ట్ చేసింది కోర్టులో. చేస్తే కోర్టు ఏం చెప్పిందంటే ఏది ఇవ్వద్దు, అక్కడికి వెళ్తే తేడా జరుగుద్దని సిబిఐ ఈడీ వాదిస్తే కోర్టు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చింది, లండన్కి పోవడానికి కోర్టు పర్మిషన్ ఇచ్చింది.
హ్మ్. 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 అవును.
అలాగే పాస్పోర్ట్కి సంబంధించి ఒక నెలకి మించి ఎక్స్టెండ్ చెయ్యొద్దు అని సిబిఐ అడిగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
jagan ఐదేళ్ళు అడిగాడు, కోర్టు ఏడాది ఇచ్చింది.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
jagan ఇప్పుడు అప్లై చేసింది ఏంటి, నా ఐదేళ్లకి ఇవ్వండి అని హైకోర్టుని అడిగాడు.
హుహు. హ్మ్.
పాస్పోర్ట్కి నువ్వు దానికి ఏంటి సంబంధం
అవును. హ్మ్.
దాని ఆస్పెక్ట్లో అడిగాడు.
హ్మ్.
అది సింపుల్ లాజిక్.
హ్మ్.
అక్కడ అక్కడ నుంచి ఇక్కడ ఏంటంటే ఇష్యూ డైవర్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటేంటంటే కరకట్ట లోపలి ప్రాంతం వాటర్తో నిండిపోయింది.
హ్మ్. ఓకే. ఆ!
ఇంతకుముందు అది మొన్నటిదాకా చెప్తే ఎవడు నమ్మల, అంటే ఎందుకంటే మనం చదువుకున్నటువంటి వాళ్ళే ఎక్కువగానే ఉన్నారు కానీ.
హుహు.